నమస్తే కటారి గారు.
లక్ష్మణ్ గారు, పార్లమెంట్ ఎన్నికల్లో అబ్కి బార్ 400 పార్ ఇవన్నీ చూసాం. 2 టర్ములు అయిపోయింది. సరే, సహజంగానే కొంత వ్యతిరేకత ఉంటుంది. మరి పొత్తులు, ఇవాళ ఒక నిజమైన కోయలేషన్ గవర్నమెంట్ అయితే జాతీయ స్థాయిలో నడుస్తుంది. రాహుల్ గాంధీ గారి ప్రకటనలు చూస్తే కొంచెం ఏమన్నాలి, మోడీ గారిలో ఆత్మవిశ్వాసం తగ్గిపోయింది, ప్రత్యక్షంగా పార్లమెంట్లో ఆయన చూస్తున్నా అన్న దాకా కూడా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. అయితే ప్రత్యేకించి ఇప్పుడు జరుగుతున్నటువంటి హర్యానా ఎలక్షన్ మనం చూస్తే చాలా స్పష్టంగా ఫస్ట్ లిస్ట్ని అనౌన్స్ చేశారు బీజేపీ. 9 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చారు, అందులో 3 మంత్రులు ఉన్నారు. ఏకంగా ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ సైని నియోజకవర్గం కూడా మార్చారు. ఆయనది లాద్వాని కర్నాల్లో లాస్ట్ టైం బై ఎలక్షన్లో పోటీ చేశారు ఆయన. ఇప్పుడు లాద్వాకి కురుక్షేత్ర పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో లాద్వాకి మార్చారు. అలాగే అగ్నిపథ్ని ఇవాళ లేటెస్ట్ న్యూస్ ఏంటంటే అగ్నిపథ్ని మళ్ళీ రివ్యూ చేస్తారు. కేవలం 25% మందిని కాకుండా 50% మందిని రీటైన్ చేసుకునేలాగా నిర్ణయం ఉంటుంది. అలాగే వాళ్ళ జీతభత్యాలు కూడా కొంత పెంచుతారు. ఇలాంటి వార్తలు వినపడతా ఉన్నాయి. అంతకుముందు మనం రైతుల ఉద్యమం, అలాగే ఈ రెజ్లర్స్ మూవ్మెంట్ చూసాం. ఇవన్నీ ఏంటి, బీజేపీకి పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉంది ఈ రెండు రాష్ట్రాలు, ముఖ్యంగా హర్యానాలో?
కటారి గారు, మీకు ఇతర మిత్రులకి ప్రేక్షకులకు నమస్తే.
యా,
ఇంకా హర్యానా, జమ్మూ కాశ్మీర్తో పాటు మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాలకు కూడా కలిపి ఎన్నికలు వస్తాయని అందరూ భావించారు.
జార్ఖండ్. అవును అవును అవును.
కానీ ఆశ్చర్యకరంగా ఎన్నికల కమిషన్ జార్ఖండ్, మహారాష్ట్ర షెడ్యూల్ ప్రకటించకుండా హర్యానా, జమ్మూ కాశ్మీర్కు మాత్రమే ప్రకటించారు.
ఏంటి దీనిలో కూడా ఏమైనా వ్యూహం ఉందా లక్ష్మణ్ గారు?
ఈ
ఎందుకంటే మహారాష్ట్ర, హర్యానా ఎప్పుడు కలిసే జరుగుతాయి అంటారు, మరి ఈసారి విడగొట్టారు. యా,
కొంత మతలబు ఉన్నట్టుగానే ప్రజలు భావిస్తా ఉన్నారు.
ఓకే.
ముందు పార్లమెంట్ ఎన్నికల తర్వాత వచ్చినటువంటి ఫలితాల నేపథ్యంలో ముందు ఈ హర్యానా చిన్న రాష్ట్రం, అలాగే జమ్మూ కాశ్మీరు యూనియన్ టెరిటరీగా ఉన్నది, ఈరోజు రాష్ట్రం కూడా కాదు, దాని హోదాను కూడా తీసేశారు.
అవును అవును అవును.
అందువల్ల వాటిని టెస్ట్ యాసిడ్ కింద ముందు ఎన్నికలు నిర్వహించి వదిలించుకొని తర్వాత ఈ లోపు జార్ఖండ్లో మనం చూస్తున్నాం పరిణామాలు. ఒక మాజీ ముఖ్యమంత్రిని ప్రస్తుత ముఖ్యమంత్రి బంధువుని తమ వైపు తీసుకొచ్చుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మహారాష్ట్ర అది ఒక పెద్ద రాష్ట్రం, అక్కడ లోక్సభ ఎన్నికల్లో చాలా ప్రతికూలమైనటువంటి ఫలితాలు భారతీయ జనతా పార్టీకి, ఆ పార్టీ మిత్రపక్షాలకు వచ్చాయి.
అవును.
సో తర్వాత చూద్దామని అనుకొని ఉండవచ్చు.
ఓకే.
ఏదేమైనా ఒక నెల అటు ఇటు అయినా ఎన్నికల పెట్టక తప్పదు అక్కడ కూడా.
అవును అవును.
సరే, ఇప్పుడు హర్యానాకు సంబంధించి చూస్తే హర్యానాలో మొన్న లోక్సభ ఎన్నికల్లో కానీ అక్కడ వాతావరణం చూసినా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును. లాస్ట్ టైం 10కి 10 గెలిచిన హర్యానా మొన్న 5 గెలిచింది ఎన్డీఏ కూటమి.
ఎస్ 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 50-50 అన్నట్టుగా వచ్చింది.
అవును అవును.
రెండవది, దానికి రైతుల యొక్క పోరాటం, ఆందోళన సుదీర్ఘమైనటువంటి కాలం జరగడం, దాంతోపాటు ప్రభుత్వం మీద ఉన్నటువంటి, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఇవన్నీ కూడా పనిచేసాయి. ఇప్పుడు మీరు అన్నట్లు రెజ్లర్స్ కూడా ఆ రైతు ఉద్యమానికి మొదట సంఘీభావం తెలియజేశారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏకంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఇదే రాహుల్ గాంధీని కలిశారంటే వాళ్ళ యొక్క మద్దతు ప్రత్యక్ష పరోక్షంగా సహజంగానే వాళ్ళకున్నట్టు ప్రజలకు సంకేతం వెళ్ళిపోయింది.
రాహుల్ గాంధీ గారిని. అవును.
సో దాని ప్రభావం కూడా ఎంతో కొంత ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య ఒలింపిక్స్ గేమ్ లో ఆమెకు పథకం రాకపోవడం, ఎస్ అక్కడ ఏదో జరిగిందనేటువంటివి సానుభూతి ఇవన్నీ కూడా ఉన్నాయి.
వినేష్ ఫోగాట్కి. అవును. ఓకే
ప్రజలు దేశవ్యాప్తంగానే ఉన్నాయి, అక్కడే కాదు.
ఓకే.
అలాగే ఇటు చూస్తే ఒక సరిహద్దు రాష్ట్రం ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నది, మరో సరిహద్దు రాష్ట్రం పంజాబ్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీయే ఉన్నది.
అవును అవును అవును
ఇంకొక వైపున హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది.
అవును.
దాన్ని ఇబ్బందులు పెట్టాలనేటువంటి ప్రయత్నాలు కూడా జరిగాయి, అస్థిరం చేయాలని, అవి సాగలేదనేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి.
అవును. ఓకే
సో వీటన్నింటి నేపథ్యంలో హర్యానా చుట్టూ ఉన్నటువంటి రాజకీయ వాతావరణం, ఆ ప్రభుత్వ వ్యతిరేకత, ఇవన్నీ కూడా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ నుంచి ఒక చిన్న పార్టీనే కావచ్చు బయటికి వెళ్ళిపోవడం, కూటమి నుంచి ప్రతికూల పరిస్థితులే భారతీయ జనతా పార్టీకి ఉన్నట్టుగా భావించవచ్చు.
ఓకే ఓకే. ఓకే. రైట్, మళ్ళీ వస్తారు.
ఇక జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఒక మాట చెప్పి ముగిస్తాను.
చెప్పండి చెప్పండి.
అక్కడ రాష్ట్ర హోదాను రద్దు చేయడం, 370 ఆర్టికల్ రద్దుతో పాటు ఆ రాష్ట్రానికి ఉన్నటువంటి అస్తిత్వాన్నే తొలగించడం జరిగింది.
అవును అవును.
లడఖ్ను యూనియన్ టెరిటరీగా చేయడం, జమ్మూ కాశ్మీర్ను కలిపి యూనియన్ టెరిటరీగా చేయడం, పోనీ ఈ రెండు ప్రాంతాలను కలిపి రాష్ట్రంగా తర్వాత చెప్పినటువంటి మాటకు కట్టుబడి త్వరగా చేశారంటే అది కూడా చేయలే.
అవును. ఎస్. అవును.
ఎన్నికలకు ముందే దాన్ని పునరుద్ధరించుండవచ్చు.
అవును
సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానానికి కూడా చెప్పారు
అవును.
ఆ వైపున ప్రయాణం చేస్తామని, గడువు కూడా విధించారు.
ఓకే ఓకే.
సో ఈ పూర్వరంగంలో యూనియన్ టెరిటరీగానే పెట్టి ఎన్నికలకు పోవడం, అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నదేని నేనైతే భావించడం లేదు.
ఓకే.
అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కలిసి
అక్కడ బీజేపీకి ఎలాగ అసలు మొదటి నుంచి పెద్ద అనుకూలంగా ఉండే పరిస్థితి లేదు. కానీ కూటమి
అంటే జమ్మూ వైపున బీజేపీకి ఉన్నది, పునాదులు ఉన్నాయి, బలమైనటువంటి ఇది స్థానం ఉన్నది.
కొంత కొంత అవును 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 అవును
కాశ్మీర్లో లోయలో లేదు కానీ ఇక్కడ ఉన్నది కదా.
ఓకే. అవును అవును.
అందువల్ల అయినా ఈ ఎన్నికల్లో మాత్రం అంత సానుకూల ఫలితాలు బీజేపీకి రావడానికి వాతావరణం కనిపించడం లేదు.
ఓకే. రైట్ సార్, మళ్ళీ వస్తా.